నిన్న జరిగిన మూమెంట్ చాలా గూస్బంప్స్ వచ్చిందండి. ఎందుకంటే చాలా ఆ మ్యాజిక్ మూమెంట్ అండి, అది మ్యాజికల్ మూమెంట్. ఆ ఎక్స్ప్రెషన్ నేను ఏం ఫీల్ అయ్యానో అనేది మీరు ఆ వీడియో చూస్తే ఫేస్లో తెలిసిపోతుంది. సార్ నాకు అది అంత అది ఒక మ్యాజికల్ మూమెంట్ అండి. అది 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 అలా బ్లాసమ్ అయింది అంతే అక్కడ. అదే అది కూడా చెప్పారు కదా, కానీ ఆయనకి యాక్టింగ్ ఇష్టం అని నా గురించి తెలుసు బాబుకి. ఆయన అది ఏంటండి మ్యాజిక్, ఆయన మాట్లాడడం, క్రౌడ్ అందరూ ఆయన ప్రేమకు అలా కనెక్ట్ అయిపోవడం. చరణ్ గారి గురించి సార్ ఎంత ప్రేమగా చెప్పారంటే, సార్ మా పవన్ గారితో ఒక మంచితనం ఏంటంటే, చరణ్ గారు అన్న కొడుకున్నందు కాబట్టి మంచిగా చెప్పరు. అదే చెప్పారు కదా, నాకు చరణ్ అంటే ఇష్టం, మీకు కూడా మీరు ఇష్టం అన్నారు కదా, ఈక్వల్గా చెప్పారు. అది అదే అదే అలాగే నా కూడా ఎవరైనా ఆయనకి పని మీద ఎవరైనా సిన్సియర్గా ఉండిపోయి సిన్సియర్గా జెన్యున్గా ఉంటే ఆయన గుండెల్లో ప్లేస్ దొరుకుతుంది అంతే. అది చరణ్ గారు కానీ, SJ Surya కానీ, ఆడియన్స్ కానీ, ప్రేక్షకులు కానీ అందరికీ సేమ్ ఆయన.